Mega power star Ram Charan సతీమణి ఉపాసనతో కలిసి ఇటీవల భారత ప్రధాని నరేంద్ర మోడీని కలిసినటువంటి సంగతి తెలిసిందే కదా. అయితే అనిల్ కామినేని సారథ్యంలో ప్రపంచంలోనే మొట్టమొదటి ఆర్చరీ ప్రీమియర్ లీగ్ నిర్వహిస్తున్నారు. అయితే ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి జ్ఞాపికతో పాటు ప్రత్యేకంగా తయారు చేయించిన విల్లును మోదీ గారికి అందించారు రామ్ చరణ్ దంపతులు. మరి ఆ సందర్భంగా మోడీని కలిసి విలువిద్య ప్రాముఖ్యతను వివరించి ఆయన ఆశీస్సులు తీసుకున్నారు. విలువిద్య వారసత్వాన్ని కాపాడుకోవడానికి మరియు ప్రపంచవ్యాప్తంగా దాన్ని ప్రోత్సహించడానికి కూడా మెగా దంపతులు శ్రీకారం చుట్టారు. విలువిద్య క్రీడలో ఇంకా చాలామంది చేరాలని రామ్ చరణ్ ఉపాసన దంపతులు యువతను ప్రోత్సహించారు. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ దంపతులకు ప్రధాని మోడీ గారు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ప్రధాని మోడీ ఎక్స్లో ఖాతాలో ట్వీట్ చేశారు. రామ్ చరణ్, ఉపాసన, అనిల్ కామినేనిని కలవడం ఆనందంగా ఉంది. విలువిద్యను ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి మీరు చేస్తున్నటువంటి సమిష్టి ప్రయత్నాలు ప్రశ ప్రశంసనీయము. మీరు చేస్తున్న ఈ కృషితో ఎంతోమంది యువతకు ప్రయోజనం చేకూరుతుంది అని అభినందిస్తూ ట్వీట్ చేశారు మోడీ గారు. నమస్తే.